హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇది మా పాలకొల్లులోని ఫేమస్ సాయిబాబా టెంపుల్ అనమాట. మీ అందరికీ చూపిద్దామని వీడియో తీశాను. మా రిలేటివ్స్ది ఒక బాబుది అన్నప్రాసన జరిగింది ఇక్కడ, దానికోసం వెళ్ళాం మొన్న. ఆ సందర్భంగా తీసాను అనమాట వీడియో. మీ అందరూ కూడా చూస్తారని చూడండి. చాలా ఫేమస్ టెంపుల్ ఇది పాలకొల్లులో. ఈ సండే గురించి ఖాళీగా ఉంది. అదే థర్స్డే అయితే అస్సలు ఖాళీ ఉండడు టెంపుల్, అస్సలు చాలా జనం ఉంటారు. అసలు ప్రదక్షిణాలు చేసేవాళ్ళు ఎక్కువ ఉంటారు. నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసేవాళ్ళు చాలామంది ఉంటారనమాట. అదిగండి, చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా విశాలంగా ఉంటుంది ఈ బాబా టెంపుల్. పాలకొల్లులో ఫేమస్ ఇది. అది సాయిబాబా. అదిగండి మెయిన్ మెయిన్ విగ్రహం ఇది, మెయిన్ టెంపుల్ ఇది, మెయిన్ విగ్రహం. వీళ్ళందరూ మా రిలేటివ్సే. మా రోషన్ పైకెక్కాడు. వాళ్ళ మనవడిదే అక్షర అన్నప్రాసన, సారీ అన్నప్రాసన జరుగుతుంటే వెళ్ళామన్నమాట. అయిపోయాక అందరం దర్శించుకున్నాం, బాబాని దర్శించుకుని అదంతా షూట్ చేస్తాం. ఇదంతా ప్రాంగణం చుట్టూరు. పక్కనే మళ్ళీ దత్తాత్రేయుడి స్వామి టెంపుల్ కూడా ఉంటుంది దీనికి పక్కనే. చాలా బాగా డెవలప్ చేశారు టెంపుల్ని, ఇదివరకులాగా కాదు, చాలా బాగుంది ఇప్పుడు టెంపుల్ అంతా కూడా. మేము ఎప్పుడో మా చిన్నప్పటి నుంచి వెళ్తూనే ఉన్నాం, ఇప్పుడు ఇంకా బాగా డెవలప్ చేశారు. గార్డెనింగ్ కింద, పార్క్ కింద చాలా బాగా చేశారనమాట అండి. పక్కన ఇది అది అది మెయిన్ టెంపుల్, బాబా టెంపుల్ అది. ఫ్రంటే మనకి కాలువ అది ఉంటుంది, కాలువలోనే కాళ్ళు కడుక్కుని వచ్చి మనం వస్తాం అన్నమాట ఇక్కడికి. ఇది ఏంటంటే వన్ నాట్ సాయిరామ్ కోటి పుస్తకాలు వేసి అక్కడ కట్టారనమాట అండి. ప్రతిష్టాపన చేశారు ఒక స్తంభం కింద. అందరితోనే అప్పుడు మేము కూడా రాసాం, సాయిరామ్ సాయిరామ్ అనేసి బుక్స్ ఇచ్చారు. అవన్నీ ఫిల్ చేసిన తర్వాత అక్కడ అవన్నీ స్టోర్ చేసి దాని మీద స్తంభం కట్టారనమాట అండి. ఇది దత్తాత్రేయ స్వామి టెంపుల్, ఇది పక్కనే ఉన్నది టెంపుల్. ఇది కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది, ప్రశాంతంగా. సండే గురించి లేదంటే అస్సలు ఎక్కడ ఖాళీ ఉండదు. మీకు థర్స్డే చూసారంటే అస్సలు ఎక్కడ ఖాళీ ఉండదు. సాయినాథుని దర్శించుకోండి. రోషన్ పార్థు ఎంజాయ్ చేస్తున్నారు టెంపుల్స్లో.
ఇది బాబా దుని, దుని తెలుసు కదా మీకు, దుని, బాబా దుని అనమాట. మనం అగరత్తులన్నీ పట్టుకెళ్ళి అందులో వేయచ్చు. దుని ఎప్పుడు వెలుగుతూనే ఉంటుంది. ఇంక ఈరోజు సండే కానీ మేము ఏం తీసుకెళ్ళలేదు, అయినా వెలుగుతూనే ఉంది. వేస్తున్నారు వేసేవాళ్ళు, పసుపు కుంకుమ అగరత్తులు వేస్తారు అందులో. దాని చుట్టూరు ఒక ప్రదక్షిణ చేసి వచ్చాము. ఇంక ఇక్కడ బాబా పిక్స్ అన్నీ ఉన్నాయి, బాబా ఫొటోస్ అన్నీ ఉన్నాయి అనమాట అండి. ఆయన చేసే పనులు, అప్పుడు చేసినవన్నీ పెయింటింగ్స్ లాగా పెట్టారు. చాలా బాగుంటాయి అవి కూడా చూడటానికి. బాబా జీవిత చరిత్రని చూపించే పెయింటింగ్స్ అనమాట అవి. అంటే మనకి షిరిడీలో ఎలా ఉంటాయో అలాగా పెట్టారనమాట అండి ఇక్కడ కూడా. లాస్ట్ టైం నేను షిరిడి ఫస్ట్ వీడియో షిరిడి వీడియోనే చేశాను, మీరందరూ కూడా చూసారనుకుంటున్నాను. ఇది మా పాలకొల్లు ఒరిజినల్ సాయిబాబా. ఇది దత్తాత్రేయ స్వామి టెంపుల్, సారీ దత్తాత్రేయ స్వామి. ఇక్కడ కూడా ఒక ప్రదక్షిణ చేసాము. మా పార్టీ అటు వెళ్ళిపోతుంటే లాక్కొచ్చి. అసలు ఆ టెంపుల్లోకి వెళ్తే చాలా పీస్ఫుల్గా, చాలా మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఎక్కడ ఉన్నా సరే. క్యాట్ కనిపించింది మాకు, అక్కడ ఒక క్యాట్ ఉంది బాబా టెంపుల్లో. లోకల్లో వాళ్ళు అయితే చాలామంది చూసే ఉంటారు మీరు. మా రోషన్ అయితే ఒక్కటే పరుగు, అటు ఇటు పరుగెడుతూనే ఉన్నాడు. ఇంకా ఇక్కడ గ్రీన్ గార్డెన్ తయారు చేయలేదు, ఫ్రంట్ తయారు చేశారు. ఇదంతా రెడీ చేసి ఉంచారు గ్రీన్ కలర్ గార్డెన్ తయారు చేయడానికి. ఇది అది టెంపుల్, ఇది టెంపుల్. మధ్యలో అది భోజనాలు పెట్టేదనమాట అండి. ప్రతి ఎవ్రీ థర్స్డే మనకి భోజనాలు పెడతారు ఇక్కడ. అది కూడా చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగా చేశారు అసలు. మెయింటెనెన్స్ బాగుంటుంది ఈ బాబా టెంపుల్లో, మెయింటెనెన్స్ చాలా బాగుంటుంది. ఫస్ట్లో అయితే ఇక్కడ ఇందులో పెట్టేవారు భోజనాలు మేము చిన్నప్పుడు ఉన్నప్పుడు. ఇప్పుడు ప్రత్యేకించి బిల్డింగ్ కట్టారు, అందులో పెడుతున్నారు అనమాట ఇప్పుడు భోజనాలు. ఎవ్రీ థర్స్డే భోజనాలు ఉంటాయి. దానికి టోకెన్స్ ఫ్రీగానే కానీ టోకెన్ తీసుకుని వెళ్ళాలి. అది అవన్నీ కూడా ఫిక్స్డ్ అనమాట అండి. ఫిక్స్డ్గా అరేంజ్ చేస్తారు టేబుల్స్ చే అన్నీ కూడా. ఇంకా కథలు మెదలు. గార్డెన్లో మా పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తున్నారు. మా పార్థుకి అదే ఫస్ట్ టైం గ్రాస్లోకి దిగడం, వాడికి ఏదోలాగా అనిపించి చాలా అనీజీగా ఫీల్ అయ్యాడు దాంట్లో నడవడానికి. ఎప్పుడు గ్రాస్లో నడవలేదు వాడు, భయం వేసింది వాడికి.
రోషన్ అయితే ఇంక పరిగెడుతూనే ఉన్నాడు. వీళ్ళందరూ మా ఫ్యామిలీ మెంబర్స్. బాబు అన్నప్రాసన అయిపోయింది. ఇంక ఇంటికి వెళ్ళిపోయే ముందనమాట ఫోటో సెక్షన్, ఫొటోస్ తీసుకుంటున్నారు అందరూ.